శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చా కొంతమందికి మాకు జడలు కడుతున్నాయి, అయితే మాకు అమ్మవారు బయట పడతలేదు కానీ జడలు కడుతున్నాయి అంటున్నారు కదా. అంటే మాకు అమ్మవారి పూర్తిగా బయటికి రాలే, వాకులు రాలే, అసలు మాకు పూనకం కూడా సరిగా రాలేదు, అయినా మాకు తొందరగా జడలు కడుతున్నాయి, ఇది మంచిగా చెడు కానీ కూడా అడుగుతున్నారు కదా. అయితే అంతకన్నా ముందు కూడా నేను ఒక విషయం చెప్తా చూడండి. ఇక్కడ ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేకపోతే తెలియని వాళ్ళు ఉన్నా, ఈ పెద్ద మనుషులు ఏం చేస్తున్నారు అంటే ఇంట్లో ఎవరికైనా సరే ఇప్పుడు ఈ పెద్ద మనుషులు ఇప్పుడు ఇంట్లో నలుగురు కోడళ్ళు ఉంటారు, లేకపోతే కోడళ్ళు కొడుకులు ఎవరో ఉంటారు అనుకోండి. ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అమ్మవారు ఆ పెద్ద మనిషి అంటే ఎవరైనా ఇంట్లో పెద్ద మనుషులు శివశక్తులు ఉన్నప్పుడు వాళ్ళకు నుంచి అమ్మవారు ఇంకా నీకు వీళ్ళకి వచ్చింది చాలు, నేను ఇంకా వేరే కొత్తగా ఎన్నుకోవాలి అంటే వేరే వాళ్ళని చూసుకోవాలి, ఆ ఇంట్లో వేరే అంటే వేరే వాళ్ళని చూసుకోవాలన్నప్పుడు ఏం చేస్తుంది అంటే ఆ ఇంట్లోనే ఎవరికో ఒకరికి అంటే వాళ్ళకు ఒక సంవత్సరం నుంచి ఒక అన్వేషణ అనేది స్టార్ట్ అవుతుంది అమ్మవారిది. ఇప్పుడు మనము ఏదైనా ఒక బిజినెస్ చేయాలనుకో, ఏదైనా ఒక వ్యాపారం చేయాలనుకుంటాం కదా, వ్యాపారం చేయాలి కానీ ఏదైనా ఒక జాబ్ తెచ్చుకోవాలన్నప్పుడు ఏం చేస్తాము, ముందే ఒక ప్రణాళికతోటి ఉంటాం కదా. మంచి జాబ్ రావాలన్నప్పుడు మంచి బుక్స్ చదవడము ఇట్లా చేస్తాం. ఒక మంచి వ్యాపారం చేయాలన్నప్పుడు ఆ వ్యాపారం గురించి ఏం చేస్తుంటాము మనము, ఒక ఆరు నెలల ముందో సంవత్సరం ముందు నుంచే వాటి గురించి అన్వేషణ అనేది అంటే తెలుసుకుంటూ ఉంటాం కదా. అదేవిధంగా అమ్మవారు కూడా ఒక శరీరంలోనికి అంటే ఒక పూనకము ఒకరి ఆమె అమ్మవారి యొక్క ఆరాశక్తులు ఒక మనిషికి అంటే వాళ్ళ ఇంటి ఇలవెల్పు ఒక మనిషిని ఎల్లు ఎన్నుకోవాలన్నప్పుడు ఆ ఇంట్లో ఎవరు ఉన్నారు ఫస్ట్ అంటే మంచిగా నీట్నెస్గా ఎవరున్నారు, మంచి పూజలు చేసే వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు ఎంత నియమ నిష్టలతోటి ఉంటున్నారు అనేది అన్వేషణ అనేది స్టార్ట్ చేస్తుంది అమ్మవారు. ఆ ఇంట్లో నలుగురు ఉన్నారు అనుకోండి, నలుగురిలో ఎవరినో ఒకరిని ఎన్నుకుంటుంది అమ్మవారు. ఆ నలుగురిలో ఎవరు అయితే మంచిగా ఉన్నారో వాళ్ళ వాళ్ళను ఎన్నుకుంటుంది అనమాట అమ్మవారు. అయితే ఇక్కడ ఈ పెద్దవాళ్ళు ఏం చేస్తారు అంటే సపోజ్ ఆ ఇంట్లో కర్మగాలి మధ్యలోకి ఎవరికైనా వచ్చింది అనుకో, వీళ్ళకి ఇంకా స్టార్ట్ అవుతుంది, ఆహా లేదు అమ్మవారు వస్తే పెద్దోళ్ళ కన్నా వస్తుంది, చిన్నోళ్ళ కన్నా వస్తుంది, ఇట్లా మధ్యలోకి రాకూడదు అని ఇది ఒక బుర్రల వాళ్ళకు స్టార్ట్ అయిపోతుంది. అంటే వాళ్ళకు కూడా ఇంకా తెలియదులే, వాళ్ళకు ఏదో అప్పుడు వచ్చింటది ఏదో వాళ్ళు అంతే. కానీ నిజానికి ఒక అమ్మవారు గాన ఒక అంటే ఆ ఇంట్లో ఎవరినైనా ఎంచుకోవచ్చు. ఎవరైతే రోజు పూజ చేస్తూ మంచి నియమనిష్టలతో ఉండి మంచి వాక్కుతోటి అంటే మంచిగా మాట్లాడడం ఉంటారో వాళ్ళకు అమ్మవారు వాళ్ళపై కన్నేసింది అంటారు. చాలామంది కన్నేసింది అంటే ఏంటిది, అమ్మవారి నీడలు అంటే ఏంటిది అంటారు కదా. అమ్మవారి కన్నేయడము నీడడం అంటే అమ్మవారి చూపు అనేది పడ్డదనమాట. మనము ఎవరినైనా ఒక వ్యక్తి మనకు నచ్చింది అనుకోండి, ఆ వ్యక్తిని ఏం చేస్తాము, ఎప్పుడు ఆ వ్యక్తి దిక్కు చూడడము, ఆ వ్యక్తి గురించి పరిశీలించడము ఇట్లా జరుగుతుంది కదా. అమ్మవారు కూడా ఆ విధంగా చూస్తుంది. అయితే ఈ పెద్ద మనుషులు ఏం చేస్తారు అంటే అట్లా రాకూడదు, వస్తే పెద్దోళ్ళకన్నా వస్తుంది, లేకపోతే చిన్నోళ్ళకన్నా వస్తుంది, ఇట్లా మధ్యలో వాళ్ళకి ఎందుకు వస్తుందని వాళ్ళని ఏం చేస్తారు అంటే ఇంకా వాళ్ళని తిప్పుతుంటారు అనమాట. అట్లా మీకు రాకూడదు, మంచిది కాదు, పా ఇంకా వేరే వేరే శివశక్తుల దగ్గరికి పోవడము, వాళ్ళ దగ్గరికి పోయి ఇంకో ఈమెకి ఇట్లా వస్తుంది, మా ఇంట్లో మా పెద్ద కోడలికి ఉంది, మా చిన్న కోడలు ఉంది, మధ్యలో వాళ్ళకి ఎట్లా వస్తుంది, ఇట్లా రాకూడదు కదా అని ఇంకా వాళ్ళ దగ్గరకు పోయి కట్లేపించడము, లేకపోతే రాకుండా చేయడము, ఇట్లా చేపిస్తూ ఉంటారు. ఆ పూటకు అది బాగానే ఉంటుంది, వాళ్ళు ఏదో కట్లేపిస్తారు, అది జరుగుతుంది. అయితే ఇక్కడ నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఎవరైతే మనిషిని ఎంచుకున్నది అంటారు కదా, అంటే అమ్మవారి నీడబడింది అంటారా, ఆ వ్యక్తి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు ఒక సంవత్సరం నుంచే మీకు అమ్మవారు శివశక్తులు రావడము, అమ్మవారు కలలో రావడం, అమ్మవారు గుడికి పోతున్నట్లు, అమ్మవారు బోనాలు ఎత్తుతున్నట్లు, మీరే బోనం ఎత్తి పూనకము వచ్చినట్లు, మీకే మీరంతకు మీరే కలలో పూనకం ఎత్తుతున్న పూనకం పూనకం వచ్చినట్లు, అమ్మవారి బోనం ఎత్తుకున్నట్లు, అమ్మవారికి నైవేద్యాలు పెడుతున్నట్లు, మీరు అమ్మవారి గుడికి పోతున్నట్లు, అమ్మవారి యొక్క అంటే ఏ ఏ తల్లి యొక్క శివశక్తులు ఉంటారో ఆ తల్లి యొక్క శివశక్తులు మీకు ఎక్కువగా కనిపించడము, ఇట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు పరిశీలించుకోండి, తొందరపడి చెప్పకండి. ఎందుకంటే చెప్పడం కూడా పాపం అయిపోతుంది. ఇప్పుడు ఎవరికి చెప్పినా కానీ మీకు తెలియదు, సరే వాళ్ళు కాకుండా వేరే వాళ్ళకి చెప్పినా కానీ అట్లా రాకూడదు, మీకు మొక్కుబడులు ఉన్నాయేమో, మీకు ఇవి ఉన్నాయేమో, అవి ఉన్నాయేమో అంటే ఇంకా మూడో వ్యక్తికి చెప్పినామంటే ఇంక అన్ని అనుమానాలే స్టార్ట్ అవుతాయి. ఆ అనుమానాల మీకేమవుతుంది, మీకు ఇట్లా ఓ రెండు మూడు నెలలు ఇట్లా కలలు పడిన తర్వాత ఖచ్చితంగా మీకు చూపిస్తూనే ఉంటుంది. అయితే ఇట్లా ఓ రెండు మూడు నెలలు గడిచిన తర్వాత మీకు బాడీ ఇష్యూస్ అనేటివి వస్తుంటాయి, ఖచ్చితంగా వస్తాయి, ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎందుకంటే అమ్మవారి పూనకము ఇంకా స్టార్ట్ అవుతుంటుంది. మీరు పూజలో కూర్చున్నా కానీ ఫస్ట్ ఆవలింతలు రావడము, ఫస్ట్ ఏమో మీకు ఈ పూనక ఈ మీకు కలలో అమ్మవారు నీడలు చూపించడము, ఇట్లా అమ్మవారి గుళ్ళు ఇవన్నీ బోనాలు ఇవన్నీ చూపడము జరుగుతుంది కదా. సెకండ్ స్టేజ్ ఏమవుతుంది మీకు అంటే ఆవలింతలు రావడము, కంట్లోకించి నీళ్లు రావడము, ఇది ఇది సెకండ్ స్టేజ్. ఇది కూడా ఒక రెండు మూడు నెలలు నడుస్తూ ఉంటుంది. మూడో స్టేజ్ వచ్చే వరకు ఏమవుతుంది అంటే మీలో ఉన్న అన్వేషణ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే డోస్ అనేది పెంచుతుంటుంది అమ్మవారు. అంటే మీకు హెల్త్ ఇష్యూస్ రావడము, అంటే కూర్చోకపోవడము, కాళ్ళు పెయిన్స్, కాళ్ళు లాగట కాళ్ళు లాగడము, ఈ మంగళవారం శుక్రవారము ఈ ఆదివారాలు ఇట్లా రాగానే మీకు ఏదో మబ్బుగా ఏదో వచ్చి కూర్చున్నట్లు, కొంచెం మబ్బుగా అనిపించడము, పడుకోవాలనిపించడము. అంటే ఈ మీరు బెదిరుకోకండి, దయచేసి ఎవరు బెదిరుకో. మీకు నిజంగా ఇలాంటి నేను చెప్పినట్లు మీకు సింటమ్స్ వస్తున్నాయి అంటే ఎవరు బెదిరుకోకండి. అంటే మీకు కాలు చేతులు లాగడము, మళ్ళీ మంగళవారము పోయిందంటే అయిపోయి మీకు మళ్ళీ ఉదయం లేవంగా కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. అంటే మీకు చూయిస్తుంది ఆమె, నేను వస్తున్నా నేను వస్తున్నా అని మీకు చూయిస్తుంటుంది. కాబట్టి ఇట్లా మీకు కొన్ని జాయింట్స్ పెయిన్స్, ఎందుకంటే శరీరంలో మీకు ఒక అమ్మవారు సడన్గా మీకు అటాక్ట్ అయితే మీ బాడీ కంట్రోల్ కాలేదన్నమాట. ఇట్లా చా కొంతమంది చూడండి కింద పడుకొని పొర్లుతుంటారు, అంటే వాళ్ళ బాడీ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి ఎగురుతుంటే చూసే వాళ్ళకు వీళ్ళకి పిచ్చి లేచి ఎగురుతుంది అన్నట్టుంటారు. అంటే వాళ్ళంతకు వాళ్ళే కొన్ని తెచ్చుకుంటారు, అట్లా ఎగరకూడదు అన్నమాట. ఎగరకూడదు అంటే అది వచ్చినప్పుడు ఎవరం ఏం చేయలేము కాబట్టి. అయితే మీకు ఈ కాళ్ళు చేతులు అవన్నీ ఒక యాక్టివేషన్గా చేస్తూ ఉంటుంది, అంటే ఫ్రీగా చేస్తూ ఉంటుంది. అందుకే చూడండి అమ్మవారి నీడలు పడే వాళ్ళు లావుగా ఉన్న వాళ్ళు కొంచెం తగ్గిపోతారు, బక్కగా అయిపోతారు. ఎందుకంటే మీకు తగ్గించేస్తుంటుంది పూర్తిగా. చాలామంది బెదిరుకుంటారు, మాకు అమ్మవారైనా లేకపోతే ఎవరైనా ఏమైనా చేసిండ్రా, నేను లాముగున్నింటి, నేను ఇప్పుడు బక్కగా అయినా బక్కగా అవుతున్నా ఎందుకు అని. బక్కగా పూర్తిగా బక్కగా ఉన్న వాళ్ళు నిజంగా మనము ఈ అమ్మవారి ధ్యానంలోనే ధ్యాన అంటే జపమో ధ్యానమో చేసుకుంటూ ఉంటే వాళ్ళకు కొంచెము బలం పెంచుతుంది అమ్మవారు. అంటే ప్రతిష్టంగా నిలబడేంత శక్తి వాళ్ళకు బక్కగున్నా కానీ నీ చాలా గట్టిగా చేస్తుందన్నమాట. ఇట్లా మీకు థర్డ్ స్టేజ్లో మీకు కొన్ని ఇబ్బందులు అనేది ఖచ్చితంగా ఇస్తుంది. అంటే తల తలనొప్పులు రావడము, మొత్తం శరీరం మొత్తం మీకు ఎక్కడైనా బ్లాక్ అంటే ఎక్కడైనా బ్లడ్ కట్టడము, బ్లాక్ అవ్వడము, ఎక్కడైనా చిన్నగా ఉన్నప్పుడు మనం ఎక్కడో కింద పడి నింటాం కదా, కింద పడి ఆ దెబ్బలు ఏం చేస్తాయంటే కొంచెం ఏజ్ వచ్చినాక బయటపడుతూ ఉంటాయి. అలాంటివి వాటన్నిటిని క్లీన్ చేసుకుంటూ వస్తుంటుంది. మీకు ఎక్కడిదక్కడే మీ శరీరం అనేది యాక్టివేషన్ అనేది మంచిగా చేసుకుంటూ వస్తుంది. మీరు ఇక్కడే తొందరపడకూడదు. పోండి, మీకు ఇలా జరుగుతుంది అన్నప్పుడు హాస్పిటల్కి పోండి. మీరు హాస్పిటల్కి పోయి ఏం లేదంటే గాన మీరు, ఎందుకంటే మీకు కట్లు పడడానికి లేకపోతే మీకు ఎవరన్నా ఏదన్నా చేసిండ్రు అనడానికి మీరు ఎక్కడ పోలేకుని ఉంటారు. సరే మీరు ఫలానా వాళ్ళ దగ్గరికి మేము తిరుగుతున్నాము తిరుగుతున్నాము అన్నప్పుడు మీరు డౌట్ పడాలి. ఎందుకంటే వాళ్ళు నాకు ఏమైనా చేసిండ్రో ఏమో, వాళ్ళకి ముందే తెలిసి నాకు కట్లేసిండ్రో ఏమో అని భయపడవచ్చు. మీరు పోనప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర పోనప్పుడు మీకు ఇలా ఇలా జరుగుతుంది అసలు మీకు ఆవలింతలు కంట్లో నీళ్ళు వచ్చినప్పుడు మీరు కన్ఫర్మ్ కావాలి. సెకండ్ స్టేజ్లోనే మీరు కన్ఫర్మ్ కావాలి, ఓహో ఇది ఏదో అమ్మవారి అమ్మవారు పూనకాలకు ఇది సిద్ధం అవుతుంది అని మీరు ధైర్యంగా ఉండాలి. సెకండ్ స్టేజ్లోనే మీకు పూర్తిగా తెలిసిపోతుంది.
ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఈ జరుగుతున్నప్పుడే మీరు కొంచెం మీరు జపం కానీ ధ్యానం కానీ ఈ మీకు ఏ అమ్మవారు వస్తున్నా అమ్మవారి గుడికి పోయి రావడము ఇలా జరుగుతుంది అనుకోండి, మీకు తొందరగా ఈ హెల్త్ ఇష్యూస్ కూడా బయటపడతాయి. కానీ పడిపోతాయి ఆటోమేటిక్, మీకు ఏమి ఇబ్బంది లేకుండా పడిపోతుంది. మీరు ఇంకా మీరు ఆ స్టేజ్ నుంచి మీరు ఇంకా పైకి రావాలి అంటే ఈ జపం కానీ ధ్యానం కానీ, ఎందుకంటే కొంతమంది భక్తిని మెచ్చి అమ్మవారు పూనకాలు తగ్గిస్తుంది, పూనకాలను రానివ్వదు. వాళ్లకు దైవ దృష్టి అంటే దే అంటే ఒక వ్యక్తి ముందల నిలబడ్డాడు అంటే ఆ వ్యక్తిలో ఏముందే చెప్పే దివ్య దృష్టి కూడా వాళ్లకు చెప్పేస్తుంది అమ్మవారు. అంటే అమ్మవారే అంటే అమ్మవారే కాదు, ఏదైనా దేవుడైనా శివుడైనా మల్లన్నైనా ఇట్లా ఎవరైనా సరే. నేను ప్రతిసారి అమ్మవారు అమ్మవారు అంటే అమ్మవారే అని అనుకోకండి, ఏ దేవుడైనా సరే, పూన మనకు వచ్చే దేవుళ్ళు ఎవరైనా సరే. అంటే మన యొక్క ఈ జపం కానీ ధ్యానం కానీ మనం పెంచినామనుకోండి, అంటే కొంచెము శ్రద్ధగా మనం ఏదైతే మంత్రాన్ని ఉపదే అంటే మంత్రం పఠిస్తుండగా దాన్ని ఇంకా పెంచితే ఈ పూనకాలు అనేవి తగ్గుతాయి. పూనకాలు రానియదు అమ్మవారు. అంటే మళ్ళీ మాకు రాదా అని డౌట్ పడకండి. ఎందుకంటే పూనకము వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఏదో దేవుడు వచ్చినప్పుడు చెప్తూ కొంతమంది చెప్తూ ఉంటారు, అవి కొలుపులు చెప్తుంటారు, అది వేరే లెక్క. కానీ అయితే మీ శక్తి పెంచుతుంది. మీరు ఇక్కడ మీ యొక్క డోసును పెంచితే అమ్మవారి శక్తి కూడా పెరుగుతుందన్నమాట. అంటే మీకు దివ్య దృష్టి అనేది పెంచుతుంది, మీకు ఏం జరిగేదో కూడా చెప్పి. అందుకే చూడండి, కొంతమంది ఈ జపం కానీ ధ్యానం కానీ చేసేటప్పుడు వాళ్ళకు ఏమవుతుంది అంటే ఒక రెండు రోజుల ముందే, రెండు రోజులకు ఏదో జరుగుతున్నప్పుడే వీళ్ళకు కలలో వాళ్ళ కలలో చూయిస్తుంది అమ్మవారు. వాళ్ళకి డౌటే ఉంటారు. అంటే వాళ్ళు ఆ కళ మర్చిపోకముందే వాళ్ళకి ఆ శుభవార్త అందినింటది. అది శుభవార్తగానా కానీ బ్యాడ్ వార్తనన్నా కానీ, కానీ వాళ్ళకు అది అందినింటది. అంటే వాళ్ళు ఎక్కడో తోట ఇన్నింటారు. ఓహో, వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకన్నా జరగచ్చు, లేదు వాళ్ళ వాళ్ళ కులస్తులలో ఎవరికన్నా జరగవచ్చు, వాళ్ళ ఊర్లో ఎవరికన్నా జరగవచ్చు. ఖచ్చితంగా ఆ వార్త అనేది వాళ్ళు వింటారనమాట. అంటే అంత శక్తి పెరుగుతుంది. అంటే ఈ థర్డ్ స్టేజ్లోనే మనకు పూనకాలు కావాలా లేకపోతే మనకు ఒక దివ్య దృష్టి పెంచుకోవాలా అనేది మన మన మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇక్కడనే మనం చేసే ఈ అందరు చేసే పెద్ద తప్పు ఏంటిదంటే ఈ థర్డ్ స్టేజ్లోనే అందరు తప్పు చేస్తున్నారు. ఎందుకంటే ఈ బాడీ ఇష్యూస్, ఈ హెల్త్ ఇష్యూస్ వచ్చే వరకు అయితే ఇక్కడ కొంతమంది చెప్పిన ఇది జడలు కడతాయి అన్నారు కదా, నేను జడలు తొందరగా కడతాయి అన్నారు కదా. అయితే మాకు దేవుడే రాడు జడలు కడతాయి, మాకు దేవుడు లేడు, పూనకాలు రావడం లేదు, వాకు రావడం లేదు, జడలు మాత్రం తొందరగా కట్టినవి అంటారు కదా. అయితే ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క శక్తితోటి ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న అమ్మవారు చాలా ప్రశాంతంగా ఉంటుంది, నువ్వు పెట్టినా పట్టించుకోదు, పెట్టించుకోకున్నా పట్టించుకోదు. కొందరి ఇండ్లలో అమ్మవారు ఎట్లుంటుంది అంటే ఏమింత తక్కువైనా వాళ్ళకు కొంచెం ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, అందరు అమ్మవార్లు ఒకటే కదా అట్లెట్లా చేస్తారు అని. అంటే అది మనతోటే ఉంటుంది అన్నమాట. అంటే వాళ్ళ ఇంటి ఇప్పుడు బీదగా ఉన్నవాడు ఏం చేస్తాడు, అమ్మ నా వద్ద ఇదే ఉంది అమ్మ అని అమ్మవారిని సర్దిపుచ్చుతాడు, అంతే కదా. నా వద్ద ఏం లేదమ్మా, నాకు ఉన్నది ఇదే, నువ్వు తినమ్మా సంతోషంగా అంటే అమ్మవారు వాళ్ళ ఇంటి తరాన ఎట్లు వాళ్ళ ఇంటి తరాన ఏ విధంగా పెట్టుకుంటూ వచ్చిండ్రో అమ్మవారు కూడా అదే విధంగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు పది మంది పొత్తులో ఉన్నారనుకో, ఒక అమ్మవారు పది మంది పొత్తు, అందుకే మా అమ్మవారు ఆరు మంది పొత్తులో ఉంది. ఆరు మంది పొత్తులో ఒకరు పెడతారు, ఒకరు పెట్టరు, అందరు ఒకేసారి కూడాలంటే కూరరు. కాబట్టి ఆమె కూడా పెట్టినప్పుడు పెట్టించుకుందాంలే అన్నట్టు నిదానం అవుతుంది అనమాట. ఇట్లా ఇంకా కొంతమంది డబ్బు ఉన్నోళ్ళు ఉంటారు, కొంచెం ఉన్నోళ్ళు ఉంటే వాళ్ళు రెగ్యులర్గా పెడుతుంటారు, సంవత్సరానికి పండుగలో ఇట్లా చేస్తుంటారు. ఆ అమ్మవారు ఆ విధంగా అలవాటు అయిపోయింది. అంటే మనం పెట్టే దాని గురించి ఉంటుంది అంతే. నా దగ్గర ఏమి లేదమ్మా, రెండు చేతులు జోడించి నిన్ను తలుసుకుంటా అంటే అమ్మవారు అలాగనే సంతోషపడుతుంది అనమాట. అయితే ఇట్లా అమ్మ కొంచెం అమ్మవారి శక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళకు వాళ్ళ అమ్మవారి నీడ వాళ్ళ మీద పడినప్పుడు తొందరగా జడలు కడతాయి. ఇక్కడ మీరు ఇంకొక తప్పు చేసేది ఏంటిది అంటే, నాకు అమ్మవారే రాదు, నాకు జడలు కట్టినాయి, ఇది ఇంతకు అమ్మవారా లేకపోతే దయ్యమా భూతమా లేకపోతే ఎవరైనా చేసి పంపించిండ్రా అని ఇంకా తిరగడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళ దగ్గరికి పోదామా, వీళ్ళ దగ్గరికి పోదామా. ఇప్పుడైతే మరీ ఘోరము, ఎందుకంటే ఇప్పుడు అంతా సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో అందరు నాలాగా ఓ చెప్తూనే ఉంటారు కదా. ఇంకా నేనంటే తక్కువ కానీ నాకన్నా పై గురువులు ఎంతోమంది ఉన్నారు కదా, బాగా పేరు పొందిన వాళ్ళు. ఇంకా అయిపోయి వాళ్ళ దగ్గరికి పోదాము, వీళ్ళ దగ్గరికి పోదాము, ఇంకా ఇంకా ఈ తిరుగుడు అన్వేషణ స్టార్ట్ అవుతుంది. ఈ తిరగడం వల్లనే మళ్ళీ వాళ్ళు మీకు ఇది మంచిది కాదు, అట్లా జడలు కట్టకూడదు అంటారు. వాళ్ళకు కూడా నేను నాకు తెలిసి నిజంగా అమ్మవారిని నమ్ముకొని చెప్తున్నా కానీ వాళ్ళకు కూడా సగం సగమే. ఎందుకంటే ఎవరి ఇంట్లో అయితే అమ్మవారు శక్తి ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి తొందరగా జడలు కడతాయి. ఇది మీరు ఇది దీన్ని తప్పుగా మాత్రం అనుకోకండి. జడలు తొందరగా కట్టి మీ శరీరం అన్వేషణ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరి ఇంట్లో అయితే అమ్మవారు కొంచెము స్లోగా అంటే కొంచెం నిదానవంతురాలు అయి ఉంటుందో వాళ్ళకి జడలు కట్టవు.
జడలు అనేది కట్టనీయదనమాట. కాబట్టి ఏదైనా అమ్మవారు వచ్చేదాన్ని అమ్మవారిని బట్టే ఉంటుంది. కాబట్టి తొందరపడి మీరు అక్కడిక్కడ పోయి ఇబ్బంది, ఎందుకంటే జడలు కట్టిని జడలు కట్టిన వాళ్ళు తిరిగిండ్రు అనుకోండి, అమ్మవారికి కట్లు పడతాయి, హండ్రెడ్ పర్సెంట్ పడతాయి. దానివల్ల మీకు ఏమవుతుంది అంటే నెత్తి దురద, కొంతమంది పిచ్చోళ్ళు అవుతారు. మీరు చూడండి, జడలు కట్టి కూడా కొంతమంది శివశక్తులకు కడాలుంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళకి జడలు కట్టి పిచ్చోళ్ళలాగా గోకుతుంటారు, చేస్తుంటారు, పెయిన్లు పడతాయి, ఇంకా ఏమేమో చేస్తారు, ఎప్పుడు వాళ్ళంతకు వాళ్ళే మాట్లాడుతుంటారు, ఇట్లా జరుగుతుంటుంది. కాబట్టి దయచేసి ఈ జడలు కట్టే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అమ్మ శక్తి ఎక్కువగా ఉంటుంది. దీన్ని మీరు తక్కువ అంచనా మాత్రం వేసుకొని పోకండి. తెలియకపోతే మీరు, నేను ఒక్కటే చెప్తున్నా, మీకు ఏమీ తెలియకపోతే ఏదైనా ఒక గుడికి పోండి. మీకు జపమో ధ్యానమో సరే, ఇప్పుడు ఇంట్లోనే ఏం చేద్దాము, నాకు కుదరట్లే, ఇంట్లో బోరు కొడుతుంది అన్నప్పుడు గుడికి పోండి. గుడిలో పోతే ప్రశాంతంగా కూర్చొని రండి. మీకు ఎంతసేపు కూర్చుంటారు ఇంకా అంత కావలిస్తే మీరు ఒక రెండు రోజులు, ఇప్పుడు మనకు నిద్ర చేసే గుడులు కూడా ఉంటాయి కదా, ఆ గుళ్ళల్లో అన్నదానం కూడా జరుగుతూ ఉంటాయి కదా, పోండి ప్రశాంతంగా ఒక రోజు రెండు రోజులు అక్కడ నిద్ర చేసి రండి. అంతేగాని తిరగకండి దయచేసి. ఎందుకంటే ఈ కట్లు అనేవి తొందరపడుతున్నాయి. ఈ కట్లు పడ్డాయి అనుకోండి, ఎవరైతే కట్లు పడ్డాయో, ఎవరి చేతి నుంచి అయితే వేసిండ్రో వాళ్ళే ఆ కట్లు తీయాలి. నేను చాలా వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నా, వేరే వాళ్ళు తీయలేరు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చూడండి, మనము ఏ డాక్టర్ తోటి అయితే ఆపరేషన్ చేయించుకున్నామో ఆ డాక్టర్ దగ్గరకు పోతేనే దాని పరిష్కారం అనేది దొరుకుతుంది. కానీ ఒక దగ్గర ఆపరేషన్ చేయించుకొని ఇంకొక డాక్టర్ దగ్గరకు పోయినాం అనుకోండి, వాళ్ళు ఏం చేసిండ్రో ఏమో నాకు తెలియదు, నాకు ఇచ్చినట్టు నేను చేస్తా అంటాడు, వదిలేస్తాడు ఈజీగా. కాబట్టి ఏ చేతి నుంచి కట్లు పడ్డాయో ఆ చేతి నుంచి కట్లు వదిలించుకోవాలి. కాబట్టి మీ వాళ్ళు తీస్తామని చెప్తారు, నేను చెప్తున్నా కదా, తీస్తారని చెప్తారు, వాళ్ళు తీసి తీయొచ్చు, తీయొద్దు అని నేను చెప్పట్లేదు, తీస్తారు కూడా. అవి ఏమవుతాయి అంటే మీకు నెల రెండు నెలల వరకే మంచిగా ఉంటుంది, మా అంటే మూడు నెలల వరకే మీకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ యథావిధిగానే మీకు స్టార్ట్ అవుతుంటుంది. మీకు డబ్బులు వృధా అవుతాయి కానీ పోవన్నమాట. కాబట్టి మీకు ఈ జడలు కట్టే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి తిరగడం తగ్గించి మీ యొక్క శక్తిని పెంచుకోండి. మీకు ఈ అమ్మవారు పూనకాల కంటే మీకు దివ్య దృష్టి ఎక్కువ వస్తుంది. మీకు ఈ తొందరగా జడలు కట్టే వాళ్ళకు మీకు తెలియక ఎవరు చెప్పలేక మీ శక్తిని మీరు అంచనా వేసుకుంటలేరు. కానీ అట్లా కట్టినాయి అంటే మీరు ఎక్కువగా జపానికి ధ్యానానికి ఎంత మౌనంగా ఉంటే మీకు అంత మీ అసలు పూనకాలు దేవుడు పూనకము వచ్చి చెప్పే వాళ్ళకంటే మీకు అలా రాకున్నా ఎదుటి వ్యక్తి ఎట్లుందో వాళ్ళది రియల్గా చెప్పేస్తారు, అంత శక్తి వస్తుందన్నమాట వాళ్ళకు. ఇంకా మేమన్నా ఏదో అమ్మవారు ఏదో వచ్చినప్పుడు చెప్తాము, అవి కొన్ని జరుగుతాయి కొన్ని జరగవు. కానీ నిజంగా మీకు అమ్మవారి శక్తి ఒక మనిషి ముందల ఉన్నాడంటే ఆ వ్యక్తి మీద ఏముందో క్లియర్ కట్గా చెప్పేస్తారు. ఏ పూనకాలు లేకుండా, ఏ అమ్మవారిని రప్పించుకోకుండా అంత శక్తి ఉంటుందన్నమాట. వాళ్ళకు తెలియక మీరు ఇబ్బంది పాలు అయితే పడుతున్నారు. సరే వదిలేద్దాము అక్కడి వరకు దాని విషయము. కాబట్టి అయితే మీకు ఈ థర్డ్ స్టేజ్ అని చెప్పిన కదా, ఈ థర్డ్ స్టేజ్లోనే మీరు చాలా కొంచెం ఓపికతోటి ఉన్నారంటే అయిపోతుంది. మీరు ఓపికతోటి భరిస్తూ ఇబ్బంది ఎందుకు వస్తుంది అని మీరు ఈ జపము ధ్యానం, ఇక్కడ కూడా జపము ధ్యానము, అదేవిధంగా మీరు ఎప్పుడు ఏదో ఒక జపము అంటే నమశివాయనైనా శ్రీమాత ఎప్పుడు పఠిస్తూ ఏ పని చేసినా కానీ మనసులో స్మరిస్తూ ఉండండి. మీకు తొందరగా అమ్మవారు బయటకు పడుతుంది. మీరు ఎక్కడ పోనవసరం లేదు. మీకు చూడండి ఆటోమేటిక్గా మీరు పూజా రూ మీ పూజా రూమ్లోకి పోగానే అమ్మవారి డేపులు స్టార్ట్ అవుతాయి. అమ్మవారి డేపులు స్టార్ట్ అవుతాయి. డేపులు స్టార్ట్ అవుతుంది, మీకు బయటికి గుడంగా పడుతుంది, నోరు గుడంగా వస్తుంది. అయితే ఈ వాకు అనేది కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే ముందు అమ్మవారు అంటే డేపులు స్టార్ట్ అయ్యి కొంచెం బాడీ షేక్ అవుతున్నట్లు పూజ చేస్తున్న టైంలో, లేదు ఏదైనా గుడికి పోతే కూడా కొంచెం బాడీ షేక్ అవుతున్నట్లు ఊగుతున్నట్లు, ఇంకా కొంచెం మంచిగా అమ్మ శక్తి ఎక్కువ ఉన్న గుడికి అంటే రోజు ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి మంచి అలంకరణ చేసి గుడులకు పోతే గాన తొందరగా మీకు వచ్చే అసలు ఆ గుడిలోకి ఎంట్రీ కాగానే మీ అసలు మీ శరీరంలో ఆవలింతలు రావడం, డేపులు రావడము ఇట్లా స్టార్ట్ అవుతుందండి. ఇది థర్డ్ స్టేజ్. ఇట్లా ఈ వాకు విషయంలోకి వచ్చే వరకు వాకు విషయం అయితే అందరికీ రాదని నేను చెప్తున్నా. ఎందుకంటే నాకు కూడా పూర్తి వాక్ అనేది రాదు. ఎందుకంటే నేను చాలా వీడియో కూడా ఈ వాక్ అనేది ఎవరికి వస్తుందంటే ఈ ఎరుక చెప్తాము, ఎల్లమ్మ ఎరుక చెప్తాము అంటారు కదా, అది కొంచెము వాళ్ళు అంటే వాళ్ళు పూర్వం నుంచి రావాలి అన్నమాట. వాళ్ళ ఇంటి తరాల నుంచి వచ్చే వాళ్ళకి వాకు తొందరగా వస్తుంది. మనకి ఏ వాకు రాకున్నా సరే వచ్చిన అమ్మవారి పేరు తల్లిదండ్రి పేరు చెప్పుకుంటే చాలు. ఎందుకంటే వచ్చింది దయ్యమో భూతమో తెలియదు, ఏది చెప్పకుండా ఉంటే అది దయ్యం తెలియదు, భూతం తెలియదు, అమ్మవారు తెలియదు. కాబట్టి వచ్చిన వాళ్ళు ఎవరు అదేవిధంగా తల్లి తండ్రి పేరు చెప్పుకున్నారంటే అయిపోయి, ఇంకా అవసరం లేదు, ఇంకా మనకి ఏ వాకు అవసరం లేదు. ఇంకా లేదు మేము కొలుపులు చెప్పుకోవాలి, మాకు వాకు రావాలనుకున్న వాళ్ళు వాళ్ళు డైవర్ట్ కావచ్చు. అంటే వేరే గురువులు ఉంటారు కదా, ఈ ఒగ్గోలు కానీ ఒగ్గో ఇప్పుడు ఈ మధ్య ఒగ్గోలు కథలు చెప్పకుండా కానీ ఇవి ఇట్లా కూడా చేస్తున్నారు. అంటే వాళ్ళు కొన్ని నేర్చుకుంటున్నారు కాబట్టి ఈ శివశక్తులలో గురువులు ఉంటారు కదా, వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు వాక్ వచ్చేటట్లు ఏదో చేస్తారు. అది మీ ఇష్టం, దానికి నాకైతే అంత తెలియదు. చేస్తారు, వాక్ వచ్చేటట్లు చేస్తారు. అంటే ఒక పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులు వాళ్ళు ఓ మంత్రోపదేశం చేస్తారు. ఇన్ని రోజులు మీరు నియమనిష్టలతోటి ఉండాలి, ఒక గుడి దగ్గర ఉండాలి, మీరే వండుకోవాలి, రేపు ఇన్ని గంటలు జపం చేయాలి, ఇన్ని గంటలు ధ్యానం చేయాలి, రెండు పూటల స్నానం చేయాలి, దేవుని దర్శించాలి, ఇట్లా చేస్తే మీకు వాక్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. దాని గురించి వదిలేద్దాం, అది ఎందుకంటే ఇప్పుడు టాపిక్ కాదు కాబట్టి వదిలేద్దాము. సరే, దాని గురించి కూడా తెలియజేస్తాను నేను. కానీ అన్నీ చెప్పుకుంటా పోయినా అన్నీ నేను చెప్పుకుంటా పోతే అందరూ నా మీద ఎగబడతారు. అందరు మీ నువ్వు అన్నీ ఇట్లా చెప్పుకుంటా వస్తే మళ్ళీ మా దగ్గరికి వస్తారు, మా దగ్గరికి ఎవరు వస్తారు, మళ్ళీ మా పొట్ట మీద కొడుతున్నావు కదా అంటారు. కాబట్టి సరే, వాళ్ళు కూడా బతకాలి. సరే, వాళ్ళు ఒక దేవుణ్ణి నమ్ముకున్నారని వాళ్ళు కూడా కొంచెం మంచి చెప్పి బతకాలనేది నా ఆశ. ఎందుకంటే ఉన్నది ఉన్నట్లు చెప్పడం, వాళ్ళకు మంచి చేస్తే ఇప్పుడు వాళ్ళు చేసేది డబ్బులకే కదా. నిజంగా మీకు మంచి చెప్తే వాళ్ళు అడగకముందే మీకు తోచినంత మీరు ఇస్తారు కదా. మేము బలవంతంగా ఇంత ఇవ్వాలి అనేట బలవంతంగా అడిగితే మీకు కూడా ఇయ్యబుద్ధి కాదు, అంతే కదా. నాకు ఇంత కావాలంటే మీరేం చేస్తారో అంతనా ఇంతనా అంటారు. ఏది అడగలేదనుకోండి మీరే మోమాటంగా పోయి ఇంత ఇస్తే ఏమనుకుంటారో ఏమో అనుకుని ఎక్కువ ఇస్తారు కదా. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్క శివశక్తులు కూడా మంచి జరిగేటట్లు చూడండి. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళము ఎప్పుడూ చెడిపోము కాబట్టి అందుకే కొన్ని విషయాలు చెప్పకూడదు, చెప్పను కూడా. ఎందుకు ఇంకా మళ్ళీ ఈ గొడవలు ఇవన్నీ ఎందుకు, నాకెందుకు వచ్చిన గొడవ, ఇంతవరకే చెప్పింది చాలు, ఇంకా వేరే వాళ్ళు చెప్తే వినండి. కానీ సరే, అది టాపిక్ అయితే కాదు, దాని గురించి వాకులు అనేది వదిలేద్దాం. మీరు ఇట్లా చేసుకున్నా వాకులు వస్తాయి, వాక్ అనేది వస్తుంది. నిజంగా మీకు కొలుపులు కొన్నిసార్లు అమ్మవారు కూడా చెప్పు చెప్పు అంటుంటుంది, కొలుపులు చెప్పు కొలుపులు చెప్పు అని అంటుంటుంది. అప్పుడు చెప్పొచ్చు, దాన్ని మీ అంతకు మీరే చెప్పొచ్చు, దానికి ఏం అవసరం లేదు. కొంతమందికి అయితే రావు కాబట్టి వదిలేద్దాం దాని గురించి. ఇది ఇంకొక విషయం ఏంటిదంటే ఈ మంత్రోపదేశాలు అంటే మంత్రోపదేశం కూడా తీసుకోవాలా తీసుకోకూడదా అంటున్నారు కదా. అయితే ఈ మంత్రోపదేశానికి కూడా నేను చెప్తా. ఎవరైతే మంత్రోపదేశం తీసుకోవాలని అనుకుంటున్నారో మీరు ఒక గురువుని అనేది ఎంచుకుంటారు కదా. ఆ గురువు ఎలాంటి వాడు ఫస్ట్ తెలుసుకోండి. అంటే ఆ గురువు వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ ఇవన్నీ తెలుసుకొని ఉండాలి. అదేవిధంగా ఆ గురువి నోటు గుంట ఈ కులమత భేదాలు కూడా మాట్లాడకూడదు. అదేవిధంగా ఆ వ్యక్తి నోటు గుంట అబద్ధం ఆడకూడదు. ఆ వ్యక్తి ఒకవేళ సంసార జీవితంలో ఉన్నా కానీ అతడు ఏకపత్ని అయి ఉండాలి. ఇట్లా ఉన్న వ్యక్తిని మీరు ఎంచుకోండి. ఎవరిని పడితే వాళ్ళని ఎంచుకొని మేము గురువులము అంటే మాత్రం మీకు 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 మంత్రోప ఎందుకంటే చాలామంది మేము ఫలానా తోటి మంత్రోపదేశం తీసుకున్నాము, అయినా మాకు ఏమీ జరగట్లేదు, ఎప్పుడున్నట్లే ఉన్నాము అని భావన. ఒక మంత్రోపదేశం తీసుకున్నాము అంటే ఆ మంత్రం మనము పఠిస్తున్నాము అంటే ఖచ్చితంగా మన జీవితంలో ఎన్నో మార్పులు రావాలి.
ఏమీ మార్పులు రాకుండా ఏడేసిన గొంగడి ఆన్నే ఉంది అంటే అది ఇద్దరికీ మంచిది కాదు. కాబట్టి మీ ఇష్టం, మీరు అలాంటి వ్యక్తి ఉంటే చేయించుకోండి. అదేదో నదుల దగ్గరకు పోతారు, నదుల దగ్గరకు పోయి మంత్రోపదేశం తీసుకోవాలంటే నది దగ్గరకు పోతారు. ఈ మధ్య శివశక్తులు కూడా చాలామంది ఇలా చేస్తున్నారు అనమాట. అంటే మన ఏదో నది దగ్గరికి తీసుకెళ్ళడము, అక్కడ ఏదో దిష్టి పాత బట్టలతోటి గుమ్మడికాయలతోటి ఏదో వాళ్ళ నవధాన్యాలతోటి దిష్టిలు తీసి ఆ బట్టలు అక్కడ పడేసి ఆ నదిలో ముంచి తెలిపి ముంచి తెలిపి ఏదో మూడు సార్లు చెవులో ఆ మంత్రాన్ని అనేది ఉపదేశిస్తారనమాట. దాని నుంచి వాళ్ళు ఏదో నియమాలు చెప్తే చెప్తారు, లేకపోతే లేదు. దానికి మాత్రం చాలా డబ్బులు, అంటే లక్ష రూపాయలు అడుగుతారు నాకు తెలిసి. లక్ష అడుగుతారు. మళ్ళీ బంగారు వెండి ఇవి కూడా అడుగుతారు మంత్రోపదేశం తీసుకోవాలనుకున్న వాళ్ళు. కాబట్టి అది మీ ఇష్టం, నేను తీసుకోమని చెప్పను, తీసుకోవద్దు అని కూడా చెప్పను. ఎందుకంటే ఎవరికి ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదే అనమాట. మేము తీసుకోవాలనుకుంటే మీ ఇష్టం అంతే. ఎందుకంటే డబ్బులు వృధా. నాకు తెలిసి నేను నాకు తెలిసింది మాత్రం నేను చెప్తా. మీరు ఆ మంత్రోపదేశం తీసుకునే బదులు రోజు ఓం నమ శివాయ అనుకుంటా ఆ ఉదయము మీకు వీలున్నప్పుడల్లా ఓం నమ శివాయ అనుకుంటా ఉన్నామనుకోండి, వెయ్యి రెట్ల ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి అది మీ ఇష్టం, మీకే వదిలేస్తుంది అనమాట. చెప్తున్నా కదా, మీకు ఏదైనా సరే సిమ్టమ్స్ చూపిస్తేనే మీరు నమ్మండి. లేకపోతే మీరు ఎటు తిరిగి నేను ఏ చివరికి వచ్చినా కానీ మీరు మీ అంతకు మీరే తెలుసుకునేలా చేసుకోవాలనే చెప్తున్నా. అంటే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోయే కంటే మీ అంతకు మీరే ఒక అన్వేషణ అనేది స్టార్ట్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు అంటే మీ దేవుడు మీకే బయటపడతాడనమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.